ఆరోగ్యశ్రీ పథకం అంటేనే వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఆ పథకాన్ని తీసుకొచ్చిండ్రు. ఎంతో మందికి, ఎన్నో వేల మందికి సేవలు అందించినటువంటి విషయం మనకు తెలుసు. ఇంతకుముందు రెండు లక్షలు ఉండే, రెండు లక్షలతోటి ఐదు లక్షల వరకు కవరేజ్ పెట్టిండ్రి. మరి ఇప్పుడు పది లక్షల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుండె, కిడ్నీ, క్యాన్సర్ లాంటి రకరకాల రోగాలన్నింటి కూడా ఈ ఆరోగ్యశ్రీ ద్వారా మనకు అన్ని రకాల బీమా సౌకర్యంతో మరి ఆరోగ్యాన్ని కాపాడడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇది మనకు అందరికి తెలుసు. వైఎస్ఆర్ పీరియడ్లో మన అందరం కూడా చాలా మంది చేసుకున్నాం. ఈ మధ్య పది సంవత్సరాల్లో చాలా చాలా ఇబ్బంది పడ్డది. ఆ పథకాన్ని కొద్ది నిర్వీర్యం చేయడం జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో పది లక్షల కవరేజ్ తోటి ఈరోజు వైద్యం, కార్పొరేట్ వైద్యాన్ని అందించడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఆ కార్యక్రమాన్ని చేస్తా ఉందని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తూ, ఇది కంపల్సరీగా ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి పనిని కూడా మనము స్వాగతిద్దాం. మరి కానటువంటి వాటిని కూడా అయ్యేటట్లు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు మహబూబ్ నగర్ లో పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు కూడా కొన్ని వరాల్ని కూడా మన ముఖ్యమంత్రి వర్యులు ఇస్తా ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమం ఒకటి ఒకటి కొంత వచ్చి సంవత్సరమే అయింది కనుక ఇంకా చేసేటటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు మరొక పాటతో మీ ముందుకు వస్తున్నారు, చూద్దాం.
హలో. కలిసి కదలి సాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చి రారండమ్మా.
కలిసి కదిలి సాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా.
అదే కలిసి కదలి సాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చి రారండమ్మా.
కలిసి కదిలి సాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా.
ప్రజాపాలనొచ్చింది పల్లె పల్లె మురువంగా,
ప్రజాపాలనొచ్చింది పల్లె పల్లె మురువంగా,
అభయహస్తము తోటి ఆరు పథకాలు వచ్చే.
అభయహస్తము తోటి ఆరు పథకాలు వచ్చే.
పథకాలను తెలుసుకోను రావాలమ్మా, పథకాలను తెలుసుకోను రావాలమ్మా, ప్రతి ఒక్కరు కదలి మీరు రావాలమ్మా, సర్కారు అండగుంది కదలాలమ్మా.
కలిసి కదిలి సాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా.
అదే కలిసి కదలి సాగి మీరు రారండమ్మా, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా.
కలిసి కదిలి సాగి మీరు రారండమ్మ, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా.
తానా నానే తందానే తందానే తందానే, తానా నానే తందానే తందానే తందానే. మహాలక్ష్మి పథకము ఆడవాళ్లకు మేలంట,
ఆడవలకు మేలంట, ఆడవలకు మేలంట,
నెల నెల మహిళలకు ఇరవై ఐదు వందలంట.
ఇరవై ఐదు వందలంట, ఇరవై ఐదు వందలంట.
సర్కారు ఆలోచన చేసిందమ్మా. సర్కారు ఆలోచన చేసిందమ్మా, ఐదు వందలకి గ్యాసు ఇచ్చేనమ్మా, మహిళలకు అండదండ నిలిచేనమ్మా.
కలిసి కదిలి సాగి మీరు రారండమ్మా, బతుకు బాగుపడే రోజులొచ్చే రారండమ్మా.
ప్రతి ఏటా రైతుకు పదిహేను వేలు ఇచ్చే,
పదిహేను వేలు ఇచ్చు, పదిహేను వేలు ఇచ్చు,
గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ళనిచ్చే,
ఇందిరమ్మ ఇండ్లనిచ్చు, ఇందిరమ్మ ఇండ్లనిచ్చు,
గూడు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ళనిచ్చే,
ఇందిరమ్మ ఇండ్లనిచ్చు, ఇందిరమ్మ ఇండ్లనిచ్చు.
ఇల్లు గట్ట ఐదు లక్షలు ఇస్తారమ్మా. ఇల్లు గట్ట ఐదు లక్షలు ఇచ్చేరమ్మా, ఆ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చేరమ్మా. కదలి మీరు మీరంతా రావాలమ్మా, కలిసి కదలి సాగి మీరు రారండమ్మా, బతుకు బాగుపడే రోజులు వచ్చే రారండమ్మా, బతుకు బాగుపడే రోజులు వచ్చే రారండమ్మా, బతుకు బాగుపడే రోజులు వచ్చే రారండమ్మా, బాగుపడే రోజులు వచ్చే రారండమ్మా, బతుకు బాగుపడే రోజులు వచ్చే రారండమ్మా.
రైట్. ఈ విధంగా మీరందరూ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఏ పథకమైనా సరే వాటిని అందుకునే విధంగా మరి దాని ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ అన్ని కూడా మనం చేసుకొని కంపల్సరీగా ఒక్కొక్కటి అమలు చేస్తూ ఉచిత బస్సు ప్రయాణం మనందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా బస్సులో వెళ్ళినటువంటి మహిళలందరికీ, అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితమైనటువంటి కరెంటును ఇవ్వడం జరుగుతూ ఉంది కనుక మరి మీరందరూ కూడా కంపల్సరీగా మరి ప్రజా నివేదికలో ప్రభుత్వం ఇంకా ఏమేం చేసిందో అన్ని కూడా స్పష్టంగా మీకు చదివి వినిపిస్తారు.